trivikram Mahesh Babu కాంబినేషన్లో మరికొన్ని గంటలో విడుదల కాబోతున్న గుంటూరు కారంపై మార్కెట్లో నెగిటివ్ టాక్ మొదలైంది. ఇప్పటి వరకు పదహారు ఏళ్లలో శ్రీనివాస్ mahesh babu కాంబినేషన్లో రెండు సినిమాలు వచ్చాయి. ఇవి రెండు యావరేజ్ మూవీస్ గా మిగిలిపోయాయి. ఎందుకో వీళ్ళిద్దరి కాంబినేషన్ సెట్ కాలేదు అనిపించింది. trivikram మహేష్ కాంబినేషన్లో మొదటి సినిమా అతడు. ఇది పూర్తిగా టీవీ మూవీ. మా టీవీలోనే ఇప్పటి వరకు రెండు మూడు వందల సార్లు టెలికాస్ట్ అయి ఉంటుంటుంది. ఆ తర్వాత వచ్చిన కలేజా కూడా అంతే, తాడు బొంగరం లేని సినిమా అది. ఆ సినిమాను అర్థం చేసుకునే స్థాయి కూడా తెలుగు ఉండదు. ఆ విధంగా అది ఫ్లాప్ అయ్యింది. ఇప్పుడు వస్తున్న గుంటూరు కారం trivikram mahesh babu కాంబినేషన్లో మూడో సినిమా. ఇది పూర్తిగా ఫ్యాన్స్ మూవీ అని చెప్తున్నారు. యుద్దనపూడి సులోచన రాణి కీర్తి కిరీటాలు నవలలని మూల కథని కాపీ కొట్టి trivikram సినిమా తీశాడని ఇప్పటికే విమర్శలు వచ్చాయి. బీడీ నములుతూ సడన్ గా బీడీని మింగేసే పాత్రలో mahesh babu బోయపాటి హీరోల ఫ్యాన్స్ ని అలరిస్తాడని టాక్. కానీ ఈ సినిమాలో పాటలు ఇప్పటి వరకు జనానికి ఎక్కలేదు. అందుకే గుంటూరు కారంపై అందరికీ డౌట్లు వచ్చేసాయి. నూట నలభై ఐదు కోట్లు థియేటర్స్ ద్వారా వసూలు చేస్తుందని, ఆపై మిగిలిందంతా శాటిలైట్ ఓటీటీ రైట్స్ ద్వారా సంపాదిస్తామని నిర్మాతలు ధీమాగా ఉన్నారు. పక్కగా రెండు వందల కోట్లు కొడతామని ధీమాతో ఉన్నారు.